హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పూజ సామాగ్రి ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. పూజ సామాగ్రే కాదు, ఇంట్లో ఉన్న ఇత్తడి రాగి ఏ వస్తువులైనా సరే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనకి డబ్బులు కూడా తక్కువ, అలాగే మన చేతులు రప్పుగా కూడా అవ్వకుండా ఉంటాయి. ఒక పౌడర్ తయారు చేసుకోవాలి. ఈ పౌడర్తో కనుక మనం క్లీన్ చేసుకున్నట్లయితే కనుక రాగి ఇత్తడి సామాన్లు చిటికలో మెరుస్తూ వచ్చేస్తాయి. ఎక్కువ శ్రమ పడక్కర్లొద్దు, చేతులు కూడా నొప్పులు రాకుండా ఉంటాయి. చూడండి, ఈ పౌడర్ తీసుకుని కొద్దిగా వాటర్తో లిక్విడ్లా చేసుకోవాలి. మనం ఎలా అప్లై చేస్తేనే చాలు, ఎక్కువ రుద్దాల్సిన పని ఉండదు. మనం గిన్నెలు తోముకునే స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాన్ని కానీ లేకపోతే కొబ్బరి పీచుతో కానీ మనం ఆ లిక్విడ్తో కనుక ఆ పేస్ట్ని అప్లై చేసేసి క్లీన్ చేసుకుంటే మెరుస్తూ వచ్చేస్తాయి. నేను ఒక 2 స్పూన్లు పౌడరే తీసుకున్నాను. ఈ పౌడర్ని అందరూ వీలుగానే ఉంటుంది తయారు చేసుకోవడానికి, ఎక్కువ ఇబ్బంది పడక్కర్లేదు. అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళు కూడా ఈ పౌడర్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీపారాధన కుందులు బాగా జిడ్డు పట్టేస్తూ ఉంటాయి కదా, డైలీ దీపారాధన చేసినట్లయితే అలాంటి వాళ్ళకి ఈజీగా ఉంటుంది. మనం ఈ పౌడర్ తయారు చేసేసుకుని ఒక బాక్స్లో వేసుకున్నామంటే పూజ చేసుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుందన్నమాట.
పొద్దుటే
దీపారాధన కుందులకి కొంచెం ముందు పట్టించేసి ఒక్క నిమిషం ఉంచినట్లయితే కనుక జిడ్డు అంతా పోతుంది. ఇదంతా ఎందుకు పీతాంబరి కొనుక్కుంటే సరిపోతుంది కదా అనుకుంటారు కదా. పీతాంబరితో తోమినట్లయితే వెంటనే తెల్లగా వస్తాయి కానీ తర్వాత నల్లగా అయిపోతాయి. మన చేతులకు కూడా కొంచెం హాని ఉంటుంది, ఎందుకంటే కొంచెమైనా కెమికల్ లేకుండా ఉండదు. ఒక్క రోజులోనే బాగా నల్లగా అయిపోతాయి. మనం ఈ పౌడర్తో అయితే కనుక 15 రోజులు ఉన్నా కూడా తోమినా కూడా అలా కొత్త వాటిలాగా ఉంటాయి. తోమేసిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఒక కాటన్ క్లాత్ తుడిచేసుకోవాలి. అప్పుడు ఏ దేంతో తోమినా కూడా మనం మచ్చలు పడకుండా నీట్గా ఉంటాయన్నమాట. అలా తోమినట్టు కడిగేసి అలా పెట్టేస్తే కనుక కంపల్సరీ నల్లగా వచ్చేస్తాయి, మచ్చలు కూడా పడిపోతూ ఉంటాయి.
చింతపండు ఉంటాయి.
తోమినా అంతే, నిమ్మకాయతో తోమినా కూడా ఇలాగే చేయాలి. క్లాత్తో అయితే కంపల్సరీ తుడుచుకోవాలి. చూడండి ఎంత తెల్లగా మెరుస్తూ వచ్చేసిందో. మామూలుగా పై పైన తోమితేనే ఇంత తెల్లగా వచ్చేసింది కదా, ఇంకా బాగా మెరుస్తూ వచ్చేయాలంటే కనుక ఒకసారి తోమేసేసి కడిగేసి మళ్ళీ తోమినట్లయితే కనుక అసలు చిన్న మరక కూడా ఉండదు, అంత తెల్లగా వచ్చేస్తాయి. ఇప్పటివరకు మన ఛానల్లో చాలా వీడియోస్లో పౌడర్స్ అలాగే లిక్విడ్స్ కూడా తయారు చేసాము. మనం ఇత్తడి రాగి సామాన్లు, మనం దేవుడి దగ్గర సామాన్లు క్లీన్ చేసుకోవడానికి ఎవరికి ఏది అందుబాటులో ఉంటే అది తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఇప్పటివరకు మన ఛానల్కి లైక్ చేయకపోతే ప్లీజ్ మనకి ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.
మరి పౌడర్ ఎలా తయారు చేయాలో చూసేద్దామా? మన ముందు వీడియోలో ఒక పౌడర్ది వీడియో పెట్టాము, ఇది క్లీన్ చేసుకునేది, దేవుడి సామాన్లు క్లీన్ చేసుకునేది. మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు ఆ పౌడర్ ఎలా తయారు చేసామంటే ముగ్గు పిండితో తయారు చేసాము. మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు ముగ్గు పిండి లేని వాళ్ళు ఎలా తయారు చేసుకోవాలని అడిగారు. దానికోసం ఈ వీడియో చేయటం జరిగింది. చూడండి, ఒక ఇటుక మొక్క తీసేసుకుని శుభ్రంగా ఇలా దేనితోటైనా పొడుం కింద చేసేసుకుని జల్లించుకోవాలి. మెత్తగా జల్లించుకోవాలి. ఒక 2 సార్లు జల్లించుకుంటే మెత్తగా వచ్చేస్తుంది. మెత్తటి చూర్ణంలో రావాలని మిక్సీ జార్లో గిని వేసారు, మిక్సీ జారు పాడైపోతుంది. ఒక బండతో కానీ రాయితో కానీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని బాగా మెత్తగా పొడి చేసేసుకుని ఇలా జల్లించుకుంటే సరిపోతుంది. సండే రోజు అయితే పిల్లలు ఉంటారు కాబట్టి పిల్లలకి అప్పచెప్పినట్లయితే ఈజీగా చేసేస్తారు. వాళ్ళు ఎలాగ మట్టిలో ఇసుకలో ఆడతా ఉండలేదు కదా ఇప్పుడు. ఇలాంటివన్నీ అప్పుడప్పుడు ఇలాంటి పనులు చిన్న చిన్న పనులు చెప్తూ ఉండాలి. చూడండి, మెత్తటి ఇటుక పొడి ఉంది కదా, ఈ ఇటుక పొడిలో ఒక అరకప్పు వరకు నిమ్మపని దొరుకుతుంది మనకి, షాప్స్లో ఉంటుంది. సిట్రిక్ యాసిడ్ ఒక అరకప్పు వరకు వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు సర్ఫ్, మనం వాడే సర్ఫ్, బట్టలకు వాడే సర్ఫ్ వేసుకోవాలి. ఈ ఇటుక పొడులు ఇప్పుడు ఈ రెండు పదార్థాలు వేసేసుకుని చేతితోటే బాగా కలిపేసుకోవాలి. మనకి ఇలా పొడి చేసేసుకుని ఒక బాక్స్లో వేసుకున్నామంటే మనకి ఒక 6 నెలల వరకు వస్తుంది. చూడండి, ఒక 2 స్పూన్లతోటి నేను మొత్తం దేవుడి దగ్గర సామాన్లన్నీ క్లీన్ చేశాను కదా. ఇటు ముక్కలు అయితే అందరికీ అందుబాటులోనే ఉంటాయి కదా, ఎక్కడో దుక్కున కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటాయి. అదే గుమ్మంలో ముగ్గు పెట్టుకునే వాళ్ళ దగ్గర అయితే ముగ్గు ఉంటుంది కదా, ఇటుక పొడి ప్లేస్లో ముగ్గు పొడి కలుపుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువ చింతపండు ఖర్చు అవ్వదు. నిమ్మకాయలు కూడా అప్పటికప్పుడు ఎక్కువ నిమ్మకాయలు కూడా ఉండాలి కదా, దానికన్నా మనకి ఇది చాలా కాస్ట్ తక్కువ అవుతుంది. అలాగే మనకి 15 రోజుల వరకు అయినా ఇలాగే ఉంటాయి మనం క్లాత్ తుడిచేసుకున్నట్లయితే కనుక. అలాగే మనకి పూజలప్పుడు వరలక్ష్మి వ్రతం అలాంటి పూజలు వస్తున్నాయి కదా, ఇప్పుడు అన్ని పూజల రోజులే కదా, మనకు ఇలా పౌడర్ తయారు చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. మరి తప్పకుండా తయారు చేసుకోండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.